ఎందుకు ఏడుస్తున్నావే అని అడిగాడు భార్యని భర్త. భార్య, ఆ ఎదురింటావిడ భర్త రోజు తాగొచ్చి ఆవిడ్ని సావగొడుతున్నాడంటండి పాపం. భర్త, అందుకేడుస్తున్నావా? భార్య, కాదండి, ఈ పక్కింటావిడ వాళ్ళ ఆయన పేకాటాడి డబ్బులు వృధా చేస్తున్నాడంటండి. భర్త, ఓ అదా, అందుకేడుస్తున్నావా? భార్య, కాదండి, మన వెనకింటి ఆవిడ భర్త ఎవరినో ఉంచుకొని ఇంటికి రాకుండా చెడు తిరుగుళ్ళు తిరుగుతున్నాడంట. వాళ్ళంతా వచ్చి వాళ్ళ బాధలు నాతో చెప్పుకొని ఏడుస్తున్నారండి. భర్త, వాళ్ళ కష్టాలు చూచి బాధపడుతున్నావా పాపం. భార్య, కాదండి, వాళ్ళ దగ్గర చెప్పుకుని ఏడవడానికి నాకే బాధలు లేవని ఏడుస్తున్నా. ఒక అమ్మాయి తన పెళ్లి చూపుల్లో పెళ్లి కొడుకుని ఇలా అడుగుతుంది. అమ్మాయి, ఎంతవరకు చదువుకున్నావు? హైదరాబాద్లో ఇల్లుందా? జీతమంతా నాకే ఇవ్వాలి. నీ తరపు వాళ్ళు ఊరికే రాకూడదు. సొంత కాపురం పెట్టాలే. వీటికి ఒప్పుకుంటేనే మన పెళ్ళి, ఏమంటావు? ఎన్నో ఏళ్ళుగా రాజారావు చేస్తున్న పూజలకు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమన్నారు. రాజారావు, నాకు బైక్పై స్వర్గం వరకు లాంగ్ టూర్ వెళ్ళాలని ఉంది. మీరు మంచి రోడ్డు వేయాలి. భగవంతుడు, ఇది అస్సలు సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకో. రాజారావు, అయితే నా భార్య నేను చెప్పింది వినేటట్లు చెయ్యి స్వామి. భగవంతుడు, ఇంతకీ నీకు సింగిల్ రోడ్డు కావాలా డబుల్ రోడ్డు కావాలా? టూర్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటున్నావో చెప్పు. విజయ, మీది లవ్ మ్యారేజ్ కదా, మా అన్నయ్యలో ఏం చూసి పడిపోయావు? లత, ఆయన చేతి మీద నా పేరు రాయించుకున్నారు. విజయ, దానికే ఫిదా అయిపోయి పెళ్లి చేసుకున్నావా? లత, మరి మీది కూడా లవ్ మ్యారేజే కదా, నువ్వెందుకు పడిపోయావు? విజయ, మా ఆయన ఆస్తి పేపర్ల మీద నా పేరును రాయించారు. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం సన్ పాజిటివ్ థాట్స్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.